నంద్యాల పట్టణం రైల్వే స్టేషన్ నూనెపల్లె రోడ్డులో వెలిసిన నాగులకట్ట స్థలం వివాదానికి తెరలేపింది. ఈ నాగులకట్టను గత అనేక సంవత్సరాలుగా స్థానిక ప్రజలు పూజలను నిర్వహిస్తూ అనేక సేవా కార్యక్రమాలను చేపడుతున్నారు. నాగులకట్ట అభివృద్ధికి కృషి చేస్తున్న ఉపాధ్యాయుడు నారాయణను నేడు రైల్వే అధికారులు ముందస్తు నోటీసులు ఇవ్వకుండా నాగులకట్టపై ఉన్న రేకులను తీసివేయాలని చెప్పి దౌర్జన్యంగా అరెస్టు చేయడం జరిగిందని, ఇది ఎంతమాత్రం న్యాయం కాదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తరతరాల నుండి ఈ నాగులకట్ట వద్ద పూజలను చేస్తున్నామని వారు తెలిపారు.
నా పేరు బొగ్గరపు నారాయణ. నేను ఒక గవర్నమెంట్ ఎయిడెడ్ స్కూల్లో గాంధీనగర్లో పనిచేస్తున్నాను. ఇది గత మా నాన్న తల్లిదండ్రుల నుంచి పుట్ట అప్పటి నుంచే ఉంది. ఇది కొత్తగా వచ్చింది కాదు. వీళ్ళు ఎన్నోసార్లు సాయిల్ టెస్ట్ చేయడం జరిగింది. పుట్టలో మట్టి తీసుకుపోయి కూడా సాయిల్ టెస్ట్ చేసి 60 ఏళ్ళ మ్యాప్ తెచ్చుకొని చూసినారు, ఇక్కడ పుట్ట ఉందా లేదా అని. బ్రిటిష్ టైంలో 60 ఏళ్ళ మ్యాప్ తెచ్చి చూసుకొని అప్పటి నుంచి డెవలప్ అవుతూనే వస్తుంది. నేనేం ఇక్కడ ఏం చేయలేదు. నేనేం ఇక్కడ మేమేమన్నా ఇక్కడ డబ్బులు వసూలు చేసుకొని అందరినీ అంటే అది వేరే. వేల మందికి అన్నదానం కరోనాలో ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కి రైల్వే ఆర్పీఎఫ్ కూడా 3 నెలలు అన్నం పెట్టా. కావాలంటే అడగండి ఆర్పీఎఫ్. నేను 3 టౌన్ లో కరోనాలో 3 నెలలు పనిచేసిన. కావాలంటే సార్ వాళ్ళు కూడా ఉన్నారు. 3 నెలలు ఇక్కడ అన్నం పెట్టిన ఏకదాటిగా కరోనా టైంలో. అప్పుడు నుంచి సార్ కూడా చెప్పిన, సార్ మేమేం చేయలేదు, ఫర్దర్ కనెక్షన్ ఏం లేదు సార్, ఇది కరోనాలో కూడా ఉంది సార్, మా స్థలంలో మేము ఉన్నాం, మీ స్థలంలోకి లోపలికి కూడా ఎంటర్ ఒక్క అడుగు కూడా లోపలికి కాలేదు. వందల సంవత్సరాల నుంచి గుడి ఈ రోజు రాజకీయం చేసి నన్ను నేను డ్యూటీ నుంచి వచ్చిన 12 గంటలకు వస్తే నాకు ఏమన్నాడు, రేకులు తీస్తావా తీ, లేకుంటే నేను అరెస్ట్ చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అని రేకులు తీసి, లేకుంటే నీకు అరెస్ట్ చేస్తాను, నోటీస్ ఇస్తాను, అది ఇస్తానని చెప్పి చాలా భయభ్రాంతులకు నన్ను గురి చేసినారు వీళ్ళు. రైల్వే ఆర్పిఎఫ్ అయితేనేమి, డిఎన్ గారు అయితేనే, ఏఎన్ గారు అయితే, ఐఓడబ్ల్యూ గారు ఇట్లా చేసి నేను డ్యూటీ నుంచి వస్తానే 12:30కు డ్యూటీ నుంచి వచ్చినా నేను వస్తానే నా సెల్లు తీసుకొని నిన్ను అరెస్ట్ చేస్తున్నాము అని వాళ్ళ జీపులు నన్ను ఎక్కించుకున్నారు. ముందు ఒక విషయం చెప్పలేదు. 3 నెలల నుంచి వర్క్ జరుగుతుంది, చూస్తున్నారు, పోతున్నారు. నాకు ఒక లెటర్ కానీ ఒక నోటీస్ కానీ నాకు ఒక ఆఫీసు పిలిపించి కూడా మాట్లాడలేదు. డిఎన్ కానీ, ఏఎన్ కానీ, ఐఓడబ్ల్యూ కానీ, పీడబ్ల్యూ గారు అని రైల్వే పోలీసు వాళ్ళు గారు నన్ను పిలిచలేదు. ఒక్క నోటీస్ కూడా ఏమి చేయలేదు. అదేకాక నేను ఇక్కడ రోజు డైలీ అన్నదానం, కరోనా టైంలో కూడా అన్నదానం చేస్తున్నాను. కార్తీక మాసం అయితేనేమి, నాగుల చవితి అయితేనేమి, మొత్తము దాతల సహకారమే ఉంది ఇక్కడ. నాదొక్కటేం లేదు, ఇది ఎవరైనా వచ్చినా నాదని చెప్పడం లేదు. ఇప్పుడు కూడా ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనే పేరు పెట్టినాను కానీ నా పేరు పెట్టినా నాకు చూడండి ఒకసారి, నా పేరు అయితే పెట్టలేదు. ఇది దీనికి మద్దతుగా ఇది ఎటువంటి పరిస్థితుల్లో రేకులు మటుకు కంపల్సరీ మీరు గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఫోన్ చేస్తా అంటున్నారు. మీరు లెటర్ ఇచ్చింది, లెటర్ ఉంటే చూపించండి నాకు. లెటర్ ఉంటే లెటర్ చూపించకుండా పడగొట్టడం ఏంది? లెటర్ నాకు చూపించకుండా నన్ను అరెస్ట్ చేసి 12 గంటలకు సార్ తీసుకొని పోయి నా సెల్లు కూడా గుంజుకొని లోపల పెట్టుకొని 6:30కు ఇదంతా తీసేసినారు. తర్వాత రేకులు తీసేసినాక ఫోటోలు పెట్టుకొని బయటకు పంపించుకొని అప్పుడు నాకు బయటకు పంపించినారు. ఇది జరిగిన విషయం సార్. దీనికి నేను చాలా డిపార్ట్మెంట్గా న్యాయం చేయాలి. ఇది నా ఒక్కరిని కాదు, ఇది వేల సంవత్సరాలు, వందల సంవత్సరాలు తాత ముత్తాతల కాలం నుంచి కావాలంటే పుట్ట ఉంది చూడండి.
కార్యక్రమం చాలా దారుణమైన పరిస్థితి. కాబట్టి ఇది దాదాపుగా నూనెపల్లిలో 100 సంవత్సరాలకు పైబడి నాగేంద్ర స్వామి ఉంది. నాగరాజు దీన్ని కష్టపడి ఫస్ట్ నుంచి కూడా నారాయణ కష్టపడి కంటిన్యూగా చేస్తున్నాడు. ఎవరి సహకారము దీన్ని అందరి సహకారం తీసుకొని నా కార్యక్రమంలో పాల్గొని చేస్తున్నాడు. ఇది చాలా తప్పు. ఎందుకంటే మనము వేరే స్థలాన్ని ఆక్రమించుకుంటే మనం ఏదైనా మాట్లాడడానికి అవకాశం ఉంటది, కానీ ఉన్నదాన్ని డెవలప్మెంట్ చేసేది అనేది కామన్ గా జరుగుతుంది. ఆడ వర్షానికి తడిచిపోయి ఇబ్బంది పడుతున్నారు ఉద్దేశంతో దాతలతో ఎంతో కొంత డబ్బులు ఇప్పించుకొని ఆయన కార్యక్రమం మొదలు పెట్టాడు. మీకు ఇబ్బందిగా ఉన్నప్పుడు ఒక మాట తెలియపరచాలా, తెలియపరచకుండా మీరు స్టేషన్ తీసుకుపోయి లోపల పెట్టి మళ్ళీ పంపించి తీసేయడం అనేది తప్పు. ఇది ఖచ్చితంగా చెల్లు కూడా గుంజుకున్నారు. ఇది చాలా అమానుషము. హిందూ మతాన్ని అధపాతలానికి తొక్కడంలో మొదటి భాగం అనేది ఇది చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు దీన్ని మొదలుపెట్టి మళ్ళీ రేపు సాయంత్రానికల్లా రేకులేస్తారు, చేసే తింటారు.
డిపార్ట్మెంట్
డిపార్ట్మెంట్ తీయమన్నారు కాబట్టి డిపార్ట్మెంటే వేయాలి. మీరు చెప్పిన ప్రకారము మేము లెటర్ కూడా ఇవ్వడానికి ఇబ్బంది ఏం లేదు.
డిపార్ట్మెంట్ ఖర్చులు,
ఖచ్చితంగా మీరు సహకరించాలా, సహకరించని పక్షంలో మా పని మేము ఖచ్చితంగా చేసుకుంటామని చెప్పి దీనికి.
డిపార్ట్మెంట్ ఖర్చులతోనే వేయాలని చెప్పు.
ఈరోజు ఇక్కడ రైల్వే స్టేషన్ రోడ్లో నాగులకట్ట అనేది ఎంతో ప్రాశస్తమైంది ఈ ఏరియాలో. అంటే ఇక్కడ నాగులకట్ట ఇలా రైల్వే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే నాగులకట్ట కొత్తగా వచ్చింది కాదండి, దాదాపు వందల సంవత్సరాల నుంచి ఇక్కడ నాగుల పుట్ట ఉంది, ఇక్కడ పూజలు జరుగుతున్నాయి. దాన్ని బ్యూటిఫికేషన్ చేసినారు తప్ప కొత్తగా వచ్చింది తీసుకొచ్చింది ఏం లేదు. ఎవరైనా భగవంతుడు ఇప్పుడు మనమైనా కానీ కొన్ని టెంపుల్ రీమోడల్ చేస్తుంటాము, రీమోడల్ చేసుకుంటూ పోతుంటాం. రీమోడల్ లో భాగంగా ఈరోజు నాగులకట్ట ఎన్నో వేల మంది కుటుంబాలు ఇక్కడ దైవంలో కొలిచే వాళ్ళు ఇంటి దేవుడు ఉన్నాడు, ఆయన ఎండకి ఎండుతున్నాడు, వానకు నానుతున్నాడు అనే ఉద్దేశంతో అక్కడ ఉన్నదానికి రేకులు ఆచ్ఛాదన ఏర్పాటు చేస్తున్నారు. కానీ పైన ఏం కన్స్ట్రక్షన్ చేయలేదు, ఎక్స్టెన్షన్ పోలేదు. దాన్ని రైల్వే వాళ్ళు కనీసం ఎలాంటి ఇది కూడా లేకుండా తీపిచ్చేయడం అనేది, నోటీసు ఇవ్వకుండా ఈరోజు అంత దారుణంగా దాన్ని తీపిచ్చడం అనేది, సాటి ఎంప్లాయ్ నారాయణ అది మెయింటైన్ చేస్తున్నాడు. ఒక ఉద్యోగస్తుని పోలీసు వాళ్ళు ఏదో ఒక రౌడీ షీట్ అని తీసుకుపోయినట్టు తీసుకుపోయి స్టేషన్ లో కూర్చోబెట్టడము, సెల్ ఫోన్ లాక్కోవడము ఏందండి ఇది? అంటే ఏమంత పనికిమాల కనపడుతున్నామా మన హిందువులము?